గోదావరిఖని విద్యానగర్ పరిధిలోని ఆరు అంగన్వాడీ సెంటర్ల ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ మగువ శ్రీకారం సహకారంతో సోమవారం తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు అంగన్వాడీ కేంద్రంలో ఎనిమిది మంది గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం, ఇద్దరు చిన్నారులకు అక్షరాభ్యాసం, అన్నప్రాసన కార్యక్రమాలు నిర్వహించారు. గర్భిణీ స్త్రీలకు చీర, పండ్లు, గాజులు పెట్టి శ్రీమంతం నిర్వహించగా చిన్నారులకు పలక బల్పం పట్టించి అక్షరాభ్యాసం చేయించారు. పౌష్టికాహారం తినిపిస్తూ అన్నప్రాసన కార్యక్రమం చేయించారు. సందర్భంగా లయన్స్ క్లబ్ శ్రీకారం అధ్యక్షులు పోగుల వకుల మాట్లాడుతూ పుట్టిన ప్రతి బిడ్డకు తల్లిపాలు తప్పకుండా పట్టించాలని సూచించారు. ప్రతి బిడ్డకు ముర్రుపాలు పట్టించడం మూలంగా పిల్లల రోగనిరోధక శక్తి పెరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శ్రీకారం సభ్యులు ఆరుకాల సునీత, అంగన్వాడీ టీచర్ సువర్ణ, సంధ్య, స్వర్ణలత, రమ, అప్సర, సుల్తానా, ఆయాలు శారద, తిరుపతమ్మ తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి కొంచెం వెనకకు.
పదివేలు కడితే చాలు. రెండు వేలు
చూపెట్టాలి.
ఇవి మన ఆయుర్వేద మందులు, ఆయిల్ చేసుడు, మసాజ్.
రాసుడు. ఇక మన అదృష్టం అది, చేసే పనులు చేయాలి.
ఒకసారి చేయించుకోండి, కొద్దిగా బెటర్ అవుతుంది. ఎందుకంటే మన ఇల్లు కొంచెం
ఈ నాకు ఇంతగానం లేదా కన్నది చేసుకున్న పనికే పాపం.
గాసుడు వాయించాలి.
లేకుంటే ఎంతకన్నా మళ్ళీ ఈ నొప్పులు లేవు.
అట్లా.
కొంచెం ముంగడికి వేసినాం. ఓకే, ఒక్క నిమిషం.